మీడియాలో వస్తున్న వార్తల నేపథ్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవికుమార్ వివరణ ఇచ్చారు. గత నెలలో నర్సరావుపేటలో చిన్నారి జ్వరం, ఫిట్స్ లాంటి లక్షణాలతో కుటుంబ సభ్యులు ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా రెండు మూడు రోజులకి ఆరోగ్యం కొంత మెరుగైంది. మళ్లీ జ్వరం తిరగబడితే మంగళగిరి ఎయిమ్స్ లో చేర్పించారు. ఈ పాప చికిత్స పొందుతూ మార్చి పదిహేనున మృతి చెందింది. ఎయిమ్స్ పరీక్షల్లో లెప్టోస్పైరోసిస్ అంటే పురుగు కాటు వలన వచ్చే వ్యాధి వలన అలా జరిగినట్లు ప్రాథమికంగా తెలిసిందని చెప్పారు. నెల రోజుల క్రితం జరిగిన ఈ ఘటన విషయంలో ప్రస్తుతం ఎలాంటి ఆందోళన అవసరం లేదని అన్నారు. బర్డ్ ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్లు ఇంతకాలం ఉండవని, సాధారణంగా బర్డ్ ఫ్లూతో పెద్ద సంఖ్యలో కోళ్లు చనిపోతాయి, కానీ అలాంటిది పల్నాడు జిల్లాలో ఎక్కడ నమోదు కాలేదని రవికుమార్ తెలిపారు. ప్రజలు ధైర్యంగా చికెన్ తినవచ్చని, అయితే బాగా ఉడికించుకుంటే మంచిదని తెలిపారు.
నిన్నేరా ఇంటికి చికెన్ తీసుకెళ్ళా.
బాబాయ్ ఏముండదు.
మాకండి మాకండి మామూలుగా.
ఏముండదు.
కొంచెం.